నమస్తే, welcome to dot news. Ashok Gajapathi Raju రాజకీయాల్లో ఆ పేరు తెలియని వారుండరు. ఆయన చేయని పదవి లేదు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి ఆయన పార్టీలోనే ఉన్నారు. రాష్ట్ర మంత్రిగా, కేంద్ర మంత్రిగా అనేక సేవలందించారు. విజయనగరం రాజుల ఆయన దర్పాన్ని అప్పుడప్పుడు మనం చూస్తూనే ఉంటాం. అయితే తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు తర్వాతే ఆయనే నెంబర్ టూగా ఉన్నారు. పార్టీ అధినేతకు సమకాలికుడు, పార్టీ పట్ల అత్యంత విధేయుడు. అంతటి ప్రొఫైల్ ఉన్న ఆ నేత ప్రత్యక్ష రాజకీయాలకు గుడ్ బై చెప్పేశారు. ఈ విషయాన్ని అశోక్ గజపతి రాజే స్వయంగా ప్రకటించారు. ashok gajapathi raju రాజకీయాల్లో తిరుగులేని నేతగా ఎదిగారు. విజయనగర సంస్థానాధీశుల్లో గజపతి రాజుల వారసులే ashok gajapathi raju. ఈయన తరువాత తండ్రి డాక్టర్ పివిజి రాజు, సోదరుడు ఆనంద్ గజపతి రాజులు రాజకీయాల్లో కీలకంగా వ్యవహరించారు. అయితే చంద్రబాబుతో పాటు ఆయనకు ఓ ప్రత్యేకత ఉంది. తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు, ashok gajapathi raju ఇద్దరు ఒకేసారి అసెంబ్లీలో అడుగుపెట్టారు. పంతొమ్మిది వందల యాభై రెండులో ఏర్పడిన విజయనగరం అసెంబ్లీ నియోజకవర్గంలో తొలి ఎమ్మెల్యేగా ashok gajapathi raju తండ్రి విజయరామ గజపతిరాజు చరిత్రలో నిలిచిపోయారు. ఆయన సోషలిస్ట్ పార్టీ నుంచి ఒకసారి, ప్రజా సోషలిస్ట్ పార్టీ నుంచి మరోసారి ఎమ్మెల్యేగా విజయం సాధించారు. ఆయన కుమారుడు ashok gajapathi raju పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చి నాటి నుంచి నేటి వరకు ఎదురు లేకుండా సాగుతున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో తొలిసారి బీజేపీ నుంచి గెలిచిన అశోక్ పంతొమ్మిది వందల ఎనభై మూడులో టీడీపీ ఆవిర్భావంతో ఆ పార్టీలో చేరి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు డబుల్ హ్యాట్రిక్ విజయాలు అందుకున్నారు. మధ్యలో ఆయన జోరుకు కోలగట్ల వీరభద్రస్వామి బ్రేక్ వేసిన తిరిగి రెండు వేల తొమ్మిదిలో అశోక్ గెలుపొందారు. ashok gajapathi raju రాష్ట్ర మంత్రిగా ఉన్నప్పుడు కూడా ప్రభుత్వం కేటాయించిన వాహనాన్ని కాదని సొంత కారులోనే సచివాలయానికి రాకపోకలు సాగించిన వ్యక్తి ashok gajapathi raju. పదమూడేళ్లు రాష్ట్ర మంత్రిగా పనిచేశారు. వాణిజ్య పన్నుల శాఖ, ఆర్థిక, రెవెన్యూ శాఖల మంత్రిగా ఆయన పనిచేశారు. మంత్రిగా పనిచేసిన పూసపాటి అశోక్ గజపతిరాజులో ఎటువంటి భేషజాలు కనిపించవు. ఆయన సాధారణ వ్యక్తిలానే ఉంటారు. తన కుటుంబానికి వేల ఎకరాల భూములను సమాజ అభివృద్ధి కోసం పంచిపెట్టిన కుటుంబం ఆయనది. రెండు వేల పద్నాలుగులో తొలిసారి పార్లమెంట్ సభ్యులుగా ఎన్నికైన ashok gajapathi raju ఎన్డీఏ ప్రభుత్వంలో కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రిగా పనిచేసి తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్నారు. అనేక వినూత్న సంస్కరణలతో బ్రాండ్ క్రియేట్ చేసుకోగలిగారు. ఆ తర్వాత జరిగిన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రెండోసారి ఎంపీగా పోటీ చేసి స్వల్ప మెజారిటీతో ఓటమి చవిచూశారు. అయితే ఆ ఎన్నికల సమయంలోనే అనారోగ్యంతో ఇబ్బంది పడిన ashok gajapathi raju ఎన్నికల తరువాత మేజర్ సర్జరీ చేయించుకున్నారు. అప్పటి నుంచి కొంత అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నప్పటికీ పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గానే పాల్గొనేవారు. అయితే ఆ క్రమంలోనే వ్యక్తిగతంగా కూడా ఎప్పుడూ లేని విధంగా పలు సమస్యలు ఎదుర్కొన్నారు. అప్పటికే మాన్సాస్ చైర్మన్ గా ఉన్న అశోక్ గజపతిరాజును తొలగించి ఆయన సోదరుడు ఆనంద గజపతిరాజు మొదటి భార్య కుమార్తె అయిన sanchaita gajapati rajuను మాన్సాస్ చైర్మన్ గా నియమించింది ఏపీ ప్రభుత్వం. ఆ తర్వాత హైకోర్టు ఆదేశాలతో తిరిగి మాన్సాస్ చైర్మన్ గా బాధ్యతలు స్వీకరించారు. అలా అనుకోని పరిస్థితుల్లో మాన్సాస్ ట్రస్ట్ వివాదంలో పలు కేసులు కూడా ashok gajapathi rajuపై నమోదయ్యాయి. ఎప్పుడూ లేని విధంగా డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో ashok gajapathi raju అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఇలా గతంలో ఎన్నడూ లేని విధంగా అనారోగ్య సమస్యలతో పాటు మాన్సాస్ ట్రస్ట్ వివాదాలతో అనేక సమస్యలు వెంటాడాయి. ఈ క్రమంలోనే ప్రస్తుతం వచ్చిన సార్వత్రిక ఎన్నికల్లో మరోసారి విజయనగరం నియోజకవర్గ ఎమ్మెల్యే లేదా ఎంపీగా బరిలోకి దిగుతారని అంతా భావించారు. అయితే విజయనగరం నుండి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఈయన కుమార్తె aditi gajapathi rajuకు టికెట్ కేటాయించింది అధిష్టానం. ఎంపీ అభ్యర్థిగా కలిశెట్టి అప్పలనాయుడు పేరు ఖరారు చేసింది అధిష్టానం. దీంతో ashok gajapathi raju పోటీపై అభిమానుల్లో అనేక సందేహాలు వ్యక్తమయ్యాయి. ఈ నేపథ్యంలోనే ఆయన తన పోటీపై క్లారిటీ ఇచ్చారు. తాను అనారోగ్య కారణాలతోనే ఎన్నికల్లో పోటీ చేయలేకపోతున్నానని, ఇక ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉంటానని స్పష్టం చేశారు. భవిష్యత్లో ఒక సీనియర్గా పార్టీ ఎప్పుడైనా ఏమైనా సలహాలు అడిగితే మాత్రం తప్పకుండా ఇస్తానని తెలిపారు. అయితే ప్రత్యక్ష రాజకీయాలకు దూరం అవుతున్నానన్న అశోక్ ప్రకటనతో ఆయన అభిమానుల్లో మాత్రం ఒకింత నిరాశ నెలకొంది.